హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ వచ్చేటది పాకిస్తాన్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీ జరగనున్న విషయం తెలిసిందే టోర్నీ కు సంబంధించి ముసాయితాను సైతం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇప్పటికే ఐసీసీకి అందజేసింది అయితే రెండు దేశాల మధ్య గత కొన్నేళ్లుగా నెలకొన్న ఉద్రిక్తత నడుమ భారత్ పాకిస్తాన్లో పర్యటించేందుకు విముక్తి చూపుతోంది హైబ్రిడ్ మోడల్లో టోర్నీ నిర్వహించాలని బీసీసీఐ ఐసీసీని కోరునున్నట్లు వార్తలు వస్తున్నాయి ఈ వివాదం కొనసాగుతుండగానే పాకిస్తాన్ మాజీ ఆల్రౌండర్ షాహిద్ అఫ్రిది విరాట్ కోహ్లీని ఉద్దేశించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను పక్కన పెట్టి విరాట్ కోహ్లీ ఒక్కసారి పాకిస్తాన్లో పర్యటించాలని అఫ్రిది కోరాడు భారత స్టార్ ప్లేయర్ విరాట్ ఒక్కసారి పాకిస్తాన్ గడ్డపై అడుగు పెడితే ఇక్కడి అభిమానుల నుంచి లభించే ప్రేమ అభిమానాలకు ముగ్ధురవుతారని అన్నారు అఫ్రిది ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టు పాకిస్తాన్లో పర్యటించాలని నేను స్వాగతిస్తున్నాను మేం గతంలో భారత్లో పర్యటించినప్పుడు మాకు గొప్ప గౌరవం ప్రేమ లభించాయి భారత్ చివరిసారిగా రెండు వేల ఐదులో పాకిస్తాన్లో పర్యటించినప్పుడు కూడా ఇదే జరిగింది భారత్ పాక్ దేశాల్లో ఆయా జట్ల పర్యటనలను రాజకీయాలకు దూరంగా ఉంచాలి రెండు జట్లు తలపడటాన్ని మించింది మరొకటి లేదని షాహిద్ అఫ్రిది అన్నారు ఇండియా పాకిస్తాన్ టీమ్స్ రెండుసార్లు తలపడ్డాయి ఇందులో ఓసారి ఇండియా మరోసారి పాకిస్తాన్ గెలిచిన విషయం తెలిసిందే ఈ రెండు మ్యాచ్లు చివరి ఓవర్ వరకు తీవ్ర ఉత్కంఠ మధ్య జరిగి ఫ్యాన్స్ను అలరించాయి ఆ మ్యాచ్ను ప్రత్యక్షంగా చూసిన పాకిస్తాన్ మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రీది చిన్న కూతురు ఇండియా జెండాను పట్టుకుని కనిపించింది ఈ వీడియో వైరల్ అయ్యాయి తాజాగా అప్రీతి కూడా ఓ లైవ్ టీవీ డిబేట్లో తన కుమార్తె ఇండియన్ ఫ్లాగ్ పట్టుకున్న విషయాన్ని వెల్లడించాడు దీనికి సంబంధించిన వీడియోలు తనకు చాలా వచ్చాయని అయితే వాటిని ట్వీట్ చేయాలో వద్దో అనుకుని బయట పెట్టలేదని చెప్పాడు ఆ మ్యాచ్లో పది శాతం పాకిస్తాన్ అభిమానులు ఉంటే తొంభై శాతం మంది ఇండియన్ ఫ్యాన్సే ఉన్నట్లు డిబేట్లో చర్చించుకున్నారట దీనిపై స్పందించిన అఫ్రిది ఇది నిజమేనని ఈ విషయం తనకు తన భార్య చెప్పినట్లు అఫ్రిది తెలిపాడు నిజానికి అక్కడ పాకిస్తాన్ జెండాలు కూడా దొరకపోవడంతో తన చిన్న కుమార్తె ఇండియన్ ఫ్లాగ్ పట్టుకున్నట్లు అఫ్రిది పెద్దగా నవ్వుతూ చెప్పాడు ఆ వీడియోలు కూడా తనకు ఎంతో మంది పంపించారని అయితే దాన్ని ట్వీట్ చేయాలో వద్దోనన్న సంశయంతో చేయలేకపోయినట్లు అఫ్రిది తెలిపాడు ఇది విన్న టీవీ యాంకర్లు షాక్ తిన్నారు అదే ఓ ఇండియన్ అభిమాని పాకిస్తాన్ జెండా పట్టుకుంటే వాళ్ళ దేశంలో ఎలా రియాక్ట్ అయ్యేవారో అని అనడం గమనార్హం అయితే ఈ మ్యాచ్ లో ఇండియా పై పాకిస్తాన్ విజయం సాధించింది క్రేక్ చేసుకుంటూ థ్యాంక్స్ ఫర్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి